అందరికీ నమస్కారం. ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి పూర్తి పూజ విధి విధానములను చూపిస్తున్నాను. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సప్తమి స్నానము, ఆర్జము, పూజ ఆచరించు విధానము, పూజా సామాగ్రి, నైవేద్యము చేయుట, పూజా విధానము మరియు వ్రతకథను పూర్తిగా వివరిస్తాను. మాఘమాసములో శుక్లపక్షములో వచ్చే సప్తమి తిథిన మనం రథసప్తమి చేసుకుంటాము. రథసప్తమి రోజున చేయవలసిన ముఖ్యమైన పనులను ముందుగా తెలుసుకుందాము. సప్తమి పూజ చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి చూద్దాము. పూజా సామాన్లు వాష్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాము. పసుపు కుంకుమ తీసుకోవాలి. రేగి పళ్ళు, తమలపాకులు, రేగి ఆకులు, చిక్కుడు ఆకులు, జిల్లేడు ఆకులు. ఇలా ప్రతి ఆకుని ఏడు ఏడుగా తీసుకోవాలి. ఎర్ర అక్షింతలు. ఎర్ర అక్షింతలు ఎలా చేసుకోవాలంటే కుంకుమని నెయ్యితో కలిపి, కుంకుమ నెయ్యి కలిపి ఈ అక్షింతల్ని రెడీ చేసుకోవాలి. అలాగే గోధుమ దీపం పెట్టుకుంటాము కాబట్టి గోధుమలు, ఒత్తులు, కర్పూరము, పూజకు కావాల్సిన పూలు, నూనె, అగరబత్తులు, ఒక టెంకాయ, ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, ముందు పక్క అలుక్కోవడానికి పీటకి కలుపుకున్న పసుపు. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు తలపైన, భుజములపైన 7 జిల్లేడు ఆకులను, రేగు ఆకులను, అలాగే రేగి పళ్ళను పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల 7 గుర్రాల రథంపై పయనించే సూర్యుని దయతో 7 జన్మలు చేసిన పాపాలు, 7 రకాల వ్యాధులు తొలగిపోతాయని నమ్ముతారు. స్నానము ఆచరించిన పిమ్మట సూర్య భగవానునికి ఆర్జము వదలవలెను. దోసిట్లో నీళ్లను తీసుకొని కిందికి వదులుతూ ఓం సూర్యనారాయణాయ నమః ఆర్జము సమర్పయామి అని చెప్పుకుంటూ నీళ్లను వదలాలి. వేరే మంత్రాలు ఏమీ రాని వాళ్ళు ఓం సూర్యనారాయణాయ నమః అంటే సరిపోతుంది. రథసప్తమి రోజు సూర్య భగవానుడికి సమర్పించడానికి బెల్లం పరమాన్నం చేద్దాము. మామూలుగా అయితే తులసి కోట దగ్గర బెల్లం పరమాన్నం చేసుకోవాలి, కానీ మనకి బయట ఆప్షన్ లేదండి, అందుకని మనం ఇంట్లోనే చేస్తున్నాము. ముందుగా స్టవ్ని బాగా శుభ్రపరచుకొని చుట్టుపక్కలంతా బొట్లు పెట్టుకోవాలండి. ఆవు పిడక మీదే ప్రసాదాన్ని చేస్తే చాలా మంచిది. నేను చిన్న ముక్క ఆవు పిడకని తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా కర్పూరంతో స్టవ్ని వెలిగించుకుందాము.
స్టవ్ను వెలిగించుకుని ఇప్పుడు ఆవు పాలని ఇలా ఒక బౌల్ తీసుకొని పసుపు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఆవు పాలను దీంట్లో వేసుకొని మరిగించుకోవాలండి. ఈరోజు ఖచ్చితంగా పాలను పొంగించుకోవాలి.
చూడండి, పాలు బాగా పొంగుతున్నాయి. పాలను ఇలా స్టవ్ ఎక్కిస్తూ తగ్గిస్తూ 3 సార్లుగా పొంగించుకోవాలి. ఈరోజు పాలు ఎంత పొంగితే అంత మంచిదండి.
పాలు ఇలా పొంగిన తర్వాత 3 గుప్పిళ్ళు బియ్యం వేసుకోవాలి. మేమైతే బియ్యం కడగకుండానే వేస్తామండి. మీరు కడిగి వేసే పని అయితే బియ్యం కడిగి వేసుకోండి. 3 గుప్పిళ్ళ బియ్యం వేసుకున్నాం కదా, ఈ బియ్యంని బాగా ఉడకబెట్టుకోవాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరమాన్నాన్ని గరిటెతో మాత్రం కలపకూడదు. దేవుడి కోసం చేసే నైవేద్యం కదండి. రథ సప్తమి రోజు ఖచ్చితంగా చెరుకు గడతోనే కలపాలి. బియ్యం బాగా ఉడికిన తర్వాత పరమాన్నంలోకి బియ్యం ఎంత వేసామో బియ్యం కొలతతోనే అదే కొలత మనము బెల్లం కూడా వేసుకోవాలండి. అయితే సూర్య భగవానుడికి చేసే పరమాన్నంలో యాలకుల పొడి కానీ ముంతమాడిపప్పు ద్రాక్ష కానీ ఏమి కానీ వేయకూడదండి. నెయ్యి, స్వచ్ఛమైన పాలు, నీళ్ళు కూడా వేయకూడదండి. బియ్యం వేసి ఉడికించుకోవాలి. చూడండి, పరమాన్నం బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంతే బెల్లం వేసుకొని బాగా కలుపుకొని పరమాన్నాన్ని ఉడికించుకుందాము.
ఇప్పుడు నెయ్యిని వేసుకుందాము. బెల్లం బాగా కలిసిందండి. రైస్ కూడా బాగా ఉడికిపోయింది. పాలు కూడా బాగా ఇమిరాయి. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది. నెయ్యి వేసాం కదా, ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఇప్పుడు గోధుమ దీపం వెలిగించుకోవడానికి చిన్న పళ్ళాన్ని తీసుకొని పసుపు కుంకుమ పూసుకున్నాము. బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకుందాము. ఎప్పుడైనా పూజ చేసేదానికి ముగ్గు పిండిని వాడకూడదండి, బియ్యం పిండిని మాత్రమే వాడాలి. ఏ పూజకైనా బియ్యం పిండే శ్రేష్టము. ఇలా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాము. అలాగే ఇప్పుడు కుంకుమ వేసుకుందాము. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పసుపు నీళ్ళతో కడిగి పెట్టుకోవాలండి. పసుపు నీళ్ళతో కడుక్కున్న జిల్లేడాకులను 7 తీసుకుంటున్నాను. రథ సప్తమి రోజున 7 అనే అంకెకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుందండి. 7 జిల్లేడాకులను తీసుకొని ఇలా పళ్ళెంలోకి అమర్చుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకోవాలి.
ఇలా 7 జిల్లేడు ఆకులను పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసుకుందాము. కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత 3 గుప్పిళ్ళ గోధుమలు వేసుకుందామండి. ఇలా 3 గుప్పిళ్ళ గోధుమలు వేసుకున్న తర్వాత మట్టి ప్రమిదలు 2 తీసుకోవాలండి. ఈ మట్టి ప్రమిదలు 2 తీసుకొని ఇలా బొట్టు పెట్టుకొని ఇలా గోధుమ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇప్పుడు మనము చిక్కుడు రథాన్ని పెట్టుకోవడానికి పళ్ళెంను రెడీ చేసుకుందాము. ముందుగా ఒక పళ్ళెంను తీసుకొని చుట్టూ బొట్లు పెట్టుకోవాలి. మధ్యలో బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇలా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు నింపుకుందాము. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కుంకుమను వేసుకుందాము. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత 7 జిల్లేడు ఆకులను తీసుకొని ఇలా పళ్ళెంలో పెట్టుకుందాము. ఇలా 7 జిల్లేడు ఆకులను పెట్టుకున్న తర్వాత కొంచెం కుంకుమ, కొంచెం పసుపుని వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడు రథం ఉంది కదా, చిక్కుడు రథాన్ని ఇందులో పెట్టుకుందాము. చిక్కుడు రథానికి ముందుగా బొట్లు పెట్టుకుందాము. చూడండి, ఒక పళ్ళెంలో పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని బియ్యంతో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాము. 7 జిల్లేడు ఆకులకు బొట్లు పెట్టుకొని చిక్కుడు రథాన్ని అందులో పెట్టుకున్నాము. చిక్కుడు రథానికి కూడా బొట్లు పెట్టి చూడండి పువ్వులతో బాగా అలంకరించుకున్నాము.
మనము పూజ ఎక్కడ చేసుకోవాలంటే సూర్యకిరణాలు మన ఇంట్లో ఎక్కడైతే పడతాయో అదే ప్లేస్లో మనం పూజ చేసుకోవాలండి. ఫస్ట్ ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ నీళ్లు వేసి బాగా క్లీన్ చేసుకొని పసుపుతో బాగా అలుక్కోవాలి. తర్వాత మనం దీనిపైన ముగ్గును వేసుకోవాలి. రథ సప్తమి రోజు అందరూ రథ ముగ్గు వేస్తారండి. నేను కూడా రథ ముగ్గే వేస్తున్నాను.
ఇలా పసుపు వేసి ముగ్గు వేసుకున్న తర్వాత ఒక ఆసనాన్ని ఏర్పరచుకోవాలి. పీట అయినా సరే అండి, మీ దగ్గర ఏదైనా ఆసనం ఉంటే కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఈ పీట మీద పూర్తిగా గ్యాప్ లేకుండా పసుపును బాగా పూసుకోవాలి. ఈ పీట మీద ముగ్గు వేసుకోవాలి. కుంకుమ వేసుకోవాలి. పీట చుట్టూ బొట్లు పెట్టుకోవాలి.
పీటపైకి మనం చేసి పెట్టుకున్న చిక్కుడు రథాన్ని తెచ్చుకున్నాం కదా. ఇప్పుడు చిక్కుడు రథంలోకి సూర్యభగవానుడిని ఆహ్వానించాలి. దేవుడి పటం ఉన్నా సరే, పటం లేని వాళ్ళు ఇలా తమలపాకు పైన సూర్యుడి బొమ్మను గీసుకొని కుంకుమతో బొట్టు పెట్టుకొని రథంలోకి ఆహ్వానించుకోవాలి. పసుపుతో వినాయకుడిని చేసుకుందాము. ఏ పూజ చేసినా వ్రతం చేసినా ముందుగా ఏ విఘ్నాలు కలగకుండా మన పూజ బాగా జరగాలని వినాయకుడిని పూజించుకోవాలి. పువ్వులను అలంకరించుకొని ఇప్పుడు దీపం వెలిగిద్దాము. దీపం ఎప్పుడైనా సరే అండి అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, కడ్డీతో కానీ కర్పూరంతో కానీ వెలిగించాలి. అన్ని దీపాలను వెలిగించుకుందాము. ఇలాగే కడ్డీ తీసుకొని అన్ని దీపాలను వెలిగించుకున్నాము. దేవుడికి నైవేద్యం సమర్పించుకుందాము. చిక్కుడు ఆకుల్లోనే నైవేద్యం సమర్పించాలి. 7 చిక్కుడు ఆకులను తీసుకొని మనము చేసుకున్నాం కదా బెల్లం పరమాన్నము, ఆ బెల్లం పరమాన్నం చిక్కుడుకాయల్లో పెట్టుకొని, అలాగే బెల్లం పరమాన్నంతో పాటు ప్రతి ఒక్క ఆకులోకి ఒక్కొక్క రేగికాయని పెట్టుకోవాలి. అలా ఒక్కొక్క రేగికాయని 7 ఆకులలో పెట్టుకున్న తర్వాత మనము చెరుకుని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చెరుకును కూడా నైవేద్యంగా ప్రతి ఒక్క చిక్కుడు ఆకులోకి పెట్టుకోవాలి. ఇలా ఖచ్చితంగా దేవుడికి చిక్కుడు ఆకులో పరమాన్నము, రేగికాయ, చెరుకుని నైవేద్యంగా సమర్పించాలి. పరమాన్నము, రేగిపళ్ళు, చెరుకే కాకుండా దేవుడికి మనకు నచ్చిన ఫలములను నైవేద్యంగా పెట్టవచ్చును. నేను అరటి పళ్ళను, ఆపిల్లను దేవుడికి సమర్పించాను. ఇలా పళ్ళను సమర్పించిన తర్వాత ప్రసాదం దగ్గర ప్రతి ఒక్క నైవేద్యం ఆకుకి పువ్వులను సమర్పించుకున్నాను. ముందుగా వినాయకుడిని పూజించుకోవాలి. అక్షింతలు, పసుపు, కుంకుమతో వినాయకుడిని పూజించుకున్నాము.
వినాయకుడికి ఆకు, వక్క, అరటిపండు తాంబూలంగా సమర్పించుకున్నాము. ఇప్పుడు సూర్యభగవానుడికి పూజించుకుందాము. ముందుగా ఎర్రని అక్షింతలతో పూజించుకుందాము. ఎర్రని అక్షింతలతో పూజించుకున్న తరువాత పసుపుతో మరియు కుంకుమతో పూజించుకోవాలి. సూర్యభగవానుడికి ఆకు, వక్క, అరటిపండు నైవేద్యంగా సమర్పించుకుందాము. ఇప్పుడు దేవుడికి అగరబత్తులను వెలిగించుకొని ధూపముగా సమర్పించుకుందాము. ఇప్పుడు చిన్న సాంబ్రాణి కడ్డిని తీసుకొని వెలిగించుకొని దేవుడికి ధూపముగా చూపించి, మనము పూజించుకున్న అన్ని వస్తువులకి ధూపమును చూపించి, తరువాత టెంకాయని తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకుందాము. టెంకాయ నైవేద్యంగా సమర్పించుకున్నాము. ఇప్పుడు దేవుడికి కర్పూరం హారతి ఇద్దాము.
ఈ రోజు రథసప్తమి పూజా విధానం పూర్తిగా చూపించాను కదా. రథసప్తమి కథ గురించి తెలుసుకుందాము. ఈ కథ చదివిన వారికి, విన్న వారికి జన్మజన్మల పాపములు తొలగిపోయి 1000 యజ్ఞములు చేసిన పుణ్యము కలుగుతుంది. ఈ కథ గురించి చెప్తాను, శ్రద్ధగా చివరి దాకా వినండి. రథసప్తమి కథ ప్రారంభం. ఈ కథను సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి వివరించారు. ధర్మరాజుడు శ్రీకృష్ణుని ఇలా అడిగెను: ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానములను అనుసరించి భూలోకమున మన మనుష్యుడు చక్రవర్తి కాగలనని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవరికైనా ప్రాప్తించినదా అని ధర్మరాజు అడగగా, అందులకు శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగములతో బాధపడుతున్నారు. అట్టి కర్మము వారికి ఎందుకు కలిగినదో తెలుపవలసినదని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని ఆ చక్రవర్తి అడిగెను. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, నీ కుమారులు పూర్వజన్మములో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. కావున నీ కుమారులు ఇటువంటి రోగములకు గురి కావలసి వచ్చింది. వారి రోగ నివారణకు రథసప్తమి రోజు జరుగు కార్యక్రమమును చూడవలెను. ఈ విధముగా ఆ వ్రతమును చూసినంతనే ఆ వ్రత మహత్యమున వారి పాపములు తొలగింపబడతాయి. కావున వ్యాధితో బాధపడు వారిని తీసుకొని వచ్చి ఈ వ్రతమును చూపించుము. అందులకు రాజు, అయ్యా బ్రాహ్మణ, ఈ వ్రత విధి విధానములను తెలుపమని బ్రాహ్మణుని అడిగెను.
అందుకు బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతమును చూసినంత మాత్రాన జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అను పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఈ వ్రత విధానము తెలుపుతున్నాను, శ్రద్ధగా వినండి అన్నారు. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి రోజున గృహస్థు ఈ వ్రతము ఆచరించ తలంపవలెను. పవిత్ర జలము గల నదులలో గాని, చెరువులలో గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానము ఆచరించవలెను. ఇంటి వెలుపలకు కులదైవమునకు పూజించి పిమ్మట సూర్య దేవాలయమునకు పోయి ఆయనను నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, నైవేద్యము, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. అది పిమ్మట స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో పిల్లలతో కలిసి భక్ష్యభోజ్యములు ఆరగింపవలెను. ఆ దినమును తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేద పారంగులకు విపంగులను కలిసి సూర్యభగవానుని విగ్రహానికి నియమం ప్రకారము పూజించి సప్తమి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనములకు పూర్వము, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుతున్నాను అని ఉచ్చరించవలెను. తన చేతిలో ఉండు జలములను నీటిలో విడువవలెను. అలా నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణుడు తమ గృహమున నేలపైన రాత్రి శయనించి జితేంద్రుడై ఉండి ఉదయం లేచి నిత్యకృత్యములను తీర్చుకొని శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథమును దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారములతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరింపవలెను. బంగారముతో గాని వెండితో గాని గుర్రాలను, రథసారథిని, రథమును తయారు చేసి మధ్యాహ్నం వేళ స్నానాధికములను నిర్వర్తించవలెను. వగరబోతులను, పాషండులను, దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణమును చేయుచుండగా నిజగృహమును చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను తీర్చుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకముతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతో, సుగంధ ద్రవ్యములతో, పుష్పములతో పూజించి రథములు పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. దీపము ధూపము చూపించవలెను. రథము మధ్యన ఉన్న సూర్యభాగమని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. ధనలోభము లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును దాచి దాని వలన మనసు నిఖలత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్య భగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్రాలు, అలంకరణలు, భూషణాలు, నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రమును చేయవలెను.
ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిప ఆపారనిదే, జగత్రక్షక, భూతభవన, భూతేశ, భాస్కర, ఆచింక్య, విశ్వసంచార, ఓ విష్ణు, ఆది భూతేశ, ఆది మధ్యస్థ, భాస్కర, ఓ జగత్ప్రతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతము చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములను చేయవలెను. సారథి గుర్రములను వివిధ రకముల రంగులతో లిఖించిన బొమ్మలు ఏవైనను జిల్లేడు ప్రతిమతో సూర్య భగవానుని శక్తి కొలది పూర్వము చెప్పినట్లుగా విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణము, మంగళ గీతాలతో, మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వివరించవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనసులో ధ్యానించుచుండవలెను. ప్రాతకాలమునే లేచి విమలుడై స్నానకృత్యములు ఆచరించి బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో, ధాన్యాదులతో, వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రాహ్మణుడు చెప్పెను. పిమ్మట యథాశక్తి దానమును ఇవ్వవలెను. ఈ రథమును తమ పురోహితుడైన గురుదేవులకు రత్నవస్త్రయుగములతో సమర్పించవలెను. ఈ విధముగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును? కావున సర్వయజ్ఞముల చేత రథసప్తమి వ్రతమును ఆచరించు భాస్కర అనుగ్రహమును కలిగి మహాతేజులు బలాక్రమవంతులై విపుల భోగములను అనుభవించి రాజ్యము నిష్కంఠముగా చూసుకుందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులు కలిగి చివరిగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవిని అనుభవించును అని కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధముగా ఆ బ్రాహ్మణుడు అన్ని విషయములను రాజుకు చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా వ్రతమును ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి ధనధాన్య సంపదలను ఇచ్చును. ఈ విధముగా బంగారముతో చేయబడిన సారథి గుర్రాలతో చేయబడిన రథమును మాఘమాస సప్తమి రోజున దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందురు. రథ సప్తమి కథ ఇంతటితో సమాప్తం. ఇంతటితో పూజ ముగిసింది. ఇంకా కొన్ని సప్తమి నియమాల గురించి చెప్తాను. సప్తమి రోజు పూజ చేసుకోవడానికి ముందు రోజు అనగా షష్ఠి రోజు నుంచే నియమాలు పాటించాలి. షష్ఠి రోజు తలకి నూనె పూసుకోకూడదు, ఎటువంటి మాంసాహారము తీసుకోకూడదు. ఖచ్చితంగా రాత్రి పడుకునేటప్పుడు భూశయనమే చేయాలి.
దంపతులిద్దరూ బ్రహ్మచర్యమును పాటించాలి. సప్తమి రోజు తెల్లవారుజామునే లేచి సూర్యోదయమునకు ముందే తలస్నానము చేయాలి. వేడి నీటి స్నానం చేయవచ్చును. రథసప్తమి రోజున ఏ దానమైనను చేసినచో చాలా పుణ్యఫలము లభిస్తుంది. కావున గుమ్మడికాయ దానము చాలా మంచిదని చెప్పుదురు. మీకు వీలైతే మీకు తోచిన దానమును మీరు చేయండి. పూజ అయిన తర్వాత రథమును పారే నీటిలో వేయవలెను. ఎక్కడంటే అక్కడ పాడేయకూడదండి. ఇంతటితో పూజ ముగిసింది. ధన్యవాదాలు.